మన విశాఖ అంటే అంతమంది విశాఖ జిల్లాలో ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో అవంత్ ఇంజనీరింగ్ కాలేజ్ సుమారు పాతి సంవత్సరాలు గత ఇరవై ఆరు సంవత్సరాలు సాక్షి మరి సుమారుప్పవరకే ఒక ఇరవై రెండు ఇరవై మంది బ్యాచెస్ సక్సెస్ఫుల్గా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ప్రొడైట్ చేసుకుని మరి దేశ విదేశాల్లో మంచి వంద స్థానంలో ముఖ్యంగా ఇప్పుడు ఈ అవంతి కాలేజ్ ల్యాక్ న్యూప్లెస్ట రిజల్ట్స్ ఆల్వేస్ నైంటీ పర్సెంట్ సాధించి ప్లేస్మెంట్స్ సాధించి పాపులేషన్ ఎందుకని అంటే జనరల్గా సిటీలో ఉన్నటువంటి పిల్లలు కానీ తల్లిదండ్రులు చాలా అడ్వాన్స్గా ఉంటారు అనేక కమ్యూనికేషన్ టెక్నాలజీ మరి ఇది పూర్తిగా గ్రామీణ ప్రాంతం ఒక గ్రామీణ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజీ ఇరవై ఆరు సంవత్సరాలు సరఫరాలో ఉంటే రేటు ఇరవై ఆరు సంవత్సరాల్లో మరి ఇరవై వేల మ్యాచెస్ కంప్లీట్ చేయడం కొన్ని వేల మంది స్టూడెంట్స్ బీసాల్లో ఇష్టప్రపడటం చాలా సంఘం స్టూడెంట్స్ ఈ రోజున మరి సుమారు రెండు వందల మంది విద్యార్థులు కూడా జాయిన్ అయ్యాను కొత్తగా ఫస్ట్ వారందరూ కూడా ఈ పార్టీ కూడా మరి ఘనంగా గెవరించడం జరిగింది దాని ముఖ్య అతిథిగా మన జేఎన్టీ నుంచి కేసీబీ రావు గారు వచ్చారు అలాగే మన నీరజ్ కుమార్ గారు కమాండెండ్ ఆఫీసర్ ముఖ్యంగా విద్యార్థులకి గ్రామీణ ప్రాంతాల్లో చదువుతో పాటు ఎన్సీస్సీ కానీ స్పోర్ట్స్ కానీ మరియు కల్చరల్ కానీ ఇద్యాధి కానీ ఇండితో పాటు క్యాంపస్ ప్లే స్పోర్ట్స్ కూడా మనం చూడడం వల్ల వాళ్ళకి ఒక తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మరి వాళ్ళకి ఒక గొప్ప నమ్మకం చాలా సంతోషించే విషయం ముఖ్యంగా మన ఈ కాలేజీ రావడానికి కారణంగా ముఖ్యంగా ఆయన కోట్లు గడుపుతున్నాను అంత కృషి అంతా ఉన్నారు మరి ఇరవై వేల సంవత్సరాల నుంచి కూడా స్థానిక నాయకులు వాడు నాయకులు అందరూ కూడా మనకి తోడ్పాటు అందిస్తూ తప్పనిసరిగా స్థానిక నాయకులు మరియు స్థానిక ప్రజాప్రతి వారందరూ సహకారం పెట్టి రాజులు దీన్ని ఒక యూనివర్సిటీ సాయం తీసుకుని మన జిల్లాలో కాదు మంచి ఎమ్మెల్యే మిత్రుల సహకారం అవుతుంది రోజుల్లో కూడా మే అందరూ సహకారం ఎందుకంటే మనం ఇరవై ఆరు జిల్లా కొత్తగా ఇరవై ఆరు జిల్లాలో ఎక్కువ మంది ఇవాళ అనకాపల్లి జిల్లాలోనే ఎక్కువ ఇండస్ట్రీస్ ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్న జిల్లా అలాగే ఇది కొత్తగా మంది ప్రభుత్వం ఇద్దరు ప్రభుత్వం కానీ ఎక్కువ మన విశాఖపట్నం వ్యాపరింగ్ చేస్తుంది కొత్తగా ఇంకా కంపెనీ వస్తుంది మరి వీళ్ళందరిలో కంపెనీలు వస్తున్నాయంటే స్థానంగా పిల్లలకి ఉద్యోగాలు అది అవకాశం మనకి సంతోషంగా ఆరోగ్యంగా పిల్లలకి మాత్రమే మాత్రం రోజు మరి ఈ కార్యక్రమాన్ని కారణంగా కాలేజీ ప్రిన్సిపల్